ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. RaghavaSastry నమస్కారం అండి. కార్తీక పురాణం 22వ అధ్యాయము పఠనం. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. మళ్ళా అత్రి మహాముని అగస్త్యునికి ఇట్లా చెప్పదలిగిన. పురంజయుడు వశిష్ఠుల వారి చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణి షోడశోపచారములతో పూజించి శ్రీహరిని గానము చేసి సాష్టాంగ నమస్కారము చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానం ఆచరించి తన గృహంకు అరిగను. అటు సమయంలో విష్ణు భక్తుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా విచారింపకము, నీవు వెంటనే చెల్లాచెదరైన నీ సైన్యమును కూడబెట్టుకొని యుద్ధ సన్నద్ధుడవై నీ శత్రురాజులతో పోరు సల్పము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యుడయ్యాను. ఇతడెవరో మహానుభావుడు అని ఉన్నాడే అని ఆ వృద్ధుని మాట నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరంగా పోరాడను. దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుని సైన్యం దాటికి శత్రురాజులు సైన్యం నిలవలేక పారిపోయినది. అదీని కాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధాలా సహాయపడును. అంతయు శ్రీమన్నారాయణ మహిమే కదా. ఆ యుద్ధంలో కాంభోజుని భూపాలుడు ఓడిపోయి పురంజయ రక్షింపము రక్షింపము అని కేకలు వేయుతూ పారిపోయేది. పురంజయుడు విజయము సాధించి తన రాయమును తిరిగి సంపాదించను. శ్రీమన్నారాయణ కటాక్షమునకు పాత్రలైనటువంటి వారికి శత్రుభయం కలుగుతుందా? కలగదు. విషము తాగినను అమృతమగును. ప్రహ్లాదుడు తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైంది. శ్రీహరి కటాక్షం వల్ల సూర్యచంద్రులు పుట్టినంత వరకును ధ్రువుడు చిరంజీవి కదా. ఆయన నమ్ముకుంటే అన్ని కష్టాలు తొలగిపోతాయి, అన్ని సమస్యలు తీరిపోతాయి. శ్రీమన్నారాయణుడు అంత గొప్ప శక్తివంతుడు. హరినామస్మరణ చేయవారికి శత్రుమిత్రుడుగును, అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమును, త్రాసుపామే కచ్చును. కార్తీక మాసం అంతయు నదీ స్నానం ఆచరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినతో సర్వ విపత్తులను పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించిన వారికి ఏ జాతి వాడైనా పుణ్యం సమానమే. ఏ జాతి వారికైనా పుణ్యం సమానమే. బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి శూన్యమైనతో శూద్రకులములో సమానముగును. వేదాధ్యయనము అనుసరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్రత అనుష్ఠాన సత్పరుడై వైష్ణవత్వముని హృదయ పద్మమున భగవంతుడు ఉండును. అటువంటి వారి హృదయమున భగవంతుడు ఉండును. సంసార సాగరము ఉత్తరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదములతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహామునులు మరెందరో రాజాధిరాజులు కూడా విష్ణుభక్తినే ముక్తి. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్మలకు కంటికి రెప్పవలే కాపాడుతుండెను. ఎవరైనా శక్తి లేని యెడల వారు తమ ద్రవ్యమును వెచ్చించైనను మరి ఒక చేతనైనను దానధర్మం వ్రతము చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అనారోగ్య అన్యోన్య సంబంధితులు. అందువల్ల లోక పోషకుడు భక్త రక్షకుడైనటువంటి ఆదినారాయణుడుకు తన భక్తులకు సదా సంపదలు నొసంగి కాపాడుతుండును. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, 1000 సూర్య భగవాను తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, 14 లోకములను తాను కుక్షి ఉంచుకొని కాపాడుతున్న ఆది నారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునికి అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలుగుతుండను. ఆ ఇల్లు సిరిసంపదలతో కలకలలాడుతుండను. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు సంతసించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము. ద్వావింశాధ్యాయము 22వ రోజు పారాయణము సమాప్తము. కావున ఈ కార్తీక మాస కథను, కార్తీక పురాణ కథను విన్నవారికి, చదివిన వారికి శ్రీ విష్ణు సాన్నిధ్యం పొందుట తథ్యము. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.